ఒక్కరు కూడా ఇవి కూడా ఒక నిర్దిష్టమైన హామీ తెచ్చుకోలేకుండా ఒక RDT సంస్థ కొన్ని సంవత్సరాలుగా ముప్పై ముప్పై చిత్తశుద్ధితో ఉండే ప్రకటనలే కానీ ఒక్క మంత్రి కానీ జిల్లా మంత్రి కావచ్చు, లేదంటే ఒక్క ప్రతినిధి కూడా ఆ వేదిక మాట్లాడలేదు, ఆ వేదికపై నుంచి చేసుకున్నాడు. ఇంక ఇంతకంటే ద్రోహం ఉందండి,
ఏమంటా అంటే ప్రెస్ మీట్లో
వైసీపీ మీద
ఇంతకంటే ద్రోహం ఉంది అంటున్నాను. ప్రాజెక్టులే కాదు, దీంట్లో కూడా RDT దాంట్లో కూడా
ఆర్డీటీది వైసీపీ వాళ్ళది తప్పు, జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పు వల్లనే మొత్తం పోయింది అంటాడు.
రెండు వేల ఇరవై ఒకటిలో అప్పుడు.
ఎప్పుడు ఎవరేం చేసినా కూడా వాళ్ళు అనేది కూడా నోటీసులు అనేది కూడా ప్రతి ఒక్కరు కూడా పంపుతారు. నీ గన్ లైసెన్స్ అయిపోయినా కూడా ఐదు సంవత్సరాలు ఇచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వం ఒక ఆరు నెలల ముందే నీ గన్ లైసెన్స్ అయిపోతుంది, రెన్యూలకు పెట్టుకోమని చెప్పి చెప్తారు. అట్లా చెప్పుకున్నాడు. అట్లా దాంట్లో భాగంగానే ప్రతి ఒక్కటి కూడా దాంట్లో భాగంగానే ఇన్ని సంవత్సరాలు అనేది కూడా ఒక ఎఫ్సిఆర్ఐ కూడా రెన్యూలు చేసుకుంటూ పోతారు. అది టైం అయిపోయినప్పుడు రెన్యూలు చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. అప్పుడు అయిపోయి ఉండవచ్చు, రెన్యూలు చేసుకున్నాడు. మీకు ఆ మాట ఏంటంటే మీరు ఎలక్షన్ ముందు కూడా చెప్పలేదే, ఆ ప్రభుత్వం ఏం చేయలేదని చెప్పలేదే, మేము చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మీరు చేస్తామని చెప్పింది అది అంతా మేము ఉన్నామని చెప్పేసి నిన్న అక్కడికి పోయి అన్నీ అయిపోయినాయని చెప్పేసి మీరు చెప్పిన వాళ్ళు ఇప్పుడు ఏం చేశారు చెప్పండి? అడగను అడగకపోతుంది, చెప్పిను చెప్పి లేకపోతుంది. అసలు రూరల్ డెవలప్మెంట్ అతను చేసేది రూరల్ డెవలప్మెంట్. ఆ రూరల్ డెవలప్మెంట్ పోర్ట్ఫోలియో కూడా ఉప ముఖ్యమంత్రి దగ్గర ఉంది, సెంట్రల్ మినిస్టరు అక్కడే ఉన్నారు, చంద్రశేఖర్ దగ్గర నుంచి అందరు కూడా అక్కడే ఉన్నారు, రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు అక్కడే ఉన్నారు, ఎవరు మాట్లాడలేదు. ఇది ద్రోహం కదా? ఇది కూడా మంచి హిట్టే, మామూలు హిట్లు కాదు ఇవన్నీ కూడా. అంతెందుకు వీళ్ళకే కాదు, రైతులకు వీళ్ళకే కాదు, ఈరోజు ఉద్యోగస్తులు తీసుకోండి, కనీసం ఒక డిఏ మీరు మాట చెప్పారు కదా, మీరు అన్ని మారుస్తామన్నారు. G P S system, C P S system, G P S system కంటే మంచిది తీసుకొస్తామని చెప్పారు. ఐఆర్సీ ప్రకటిస్తామన్నారు, పిఆర్సీ కమిటీ చేస్తామన్నారు. ఒక్క డిఏ, ఐదు డిఏలో ఒక డిఏని ఇచ్చినారా? దాని గురించి ప్రస్తావించినారా? ఇది కూడా సూపర్ హిట్టే. ఉద్యోగస్తులను అట్లా ఇట్లా హిట్ కాదు.
శంకుస్థాపన చేస్తేనే మీ మెడికల్ మెడికల్ కాలేజ్ అయిపోయినట్లా అని క్వశ్చన్.
నే నేను కాదనం లేదు. పదహైదు శంకుస్థాపన కంటే ముందు కేంద్ర ప్రభుత్వం దగ్గర ఎంసీఏ దగ్గర పర్మిషన్లు తీసుకొచ్చింది ఒకటి ఒకటి ఫస్ట్ మొట్టమొదటిగా పర్మిషన్లు తీసుకొని వచ్చినాం, దానికి శంకుస్థాపనలు చేశాం. కొన్ని దగ్గర పనులు ప్రారంభమైనాయి. వాళ్ళు చెప్పినట్లుగానే దాదాపుగా ముప్పై శాతం నుంచి తొంభై శాతం వరకు కూడా పనులు కూడా ప్రారంభ పూర్తి అయినాయి బిల్డింగ్లన్నీ కూడా. దానిలను కూడా మీరు ప్రైవేట్ పరం చేసి, ప్రైవేట్ పరం చేసేది కాదు, మీ వాళ్లకు కట్టబెట్టడానికే కదా ఆ ప్రయత్నం. అది ఇదే సూపర్ హిట్. తీసుకొని రండి. అంతెందుకు నేను చెప్తున్నాను, ఈ జిల్లాలో ఉండే ప్రజాప్రతినిధులకు అందరికీ కూడా ఏదో చెప్తున్నాను, రాయలసీమలోకి కాదు. నైంటీ ఫైవ్లో ముఖ్యమంత్రి chandrababu Naidu గారు అయినాక నైంటీ సిక్స్లో ఈ పొద్దు అనంతపురంలో ఉండే మెడికల్ కాలేజ్ చాలామందికి మతికి చేసుకోండి, అనంతపురంలో మెడికల్ కాలేజ్ కూడా ఒక ప్రైవేట్ ట్రస్ట్ ఆధ్వర్యంలో కాలేజీ ఇవ్వాలని చెప్పేసి ఆ రోజు ఫౌండేషన్ వేసేదానికి వస్తే నైంటీ సిక్స్ అనుకున్నాను నేను. అప్పుడు పార్లమెంటు సభ్యులుగా సైఫుల్లా గారు ప్రిసైడ్ చేశారు రాజ్యసభ సభ్యులుగా ఆ సభని. ఈరోజు ఆర్ఎండ్బి ఆఫీసులో నేను అక్కడ నిలేశాను, ఈ వెనుకబడిన జిల్లాలో ప్రైవేట్ కాలేజ్ అనేది ఉండకూడదు, ప్రభుత్వ ఆధ్వర్యంలోనే ఉండాలని చెప్పేసి ఆ రోజు ప్రజాప్రతినిధిగా ఆ రోజు మేమున్న పార్టీలు అంతా కలిసి నిలేస్తేనే దాన్ని మళ్ళీ ట్రస్ట్ ఆధ్వర్యంలో శాంక్షన్ చేసిన కాలేజీ ప్రభుత్వ మతికి చేసుకోండి. ఈ రాష్ట్రంలో ఉండే రాజకీయ పార్టీ ప్రజలందరూ కూడా రాజకీయ అవసరం ఉంది. మెడికల్ కాలేజ్ సో అట్లే ఆరోగ్యశ్రీని కూడా ఈరోజు కూడా అనారోగ్యశ్రీగా మార్చేసి ఎవరో బీమా సంస్థకి ఇస్తారు. ఆ బీమా సంస్థ అనేది ఉపయోగం ఉంటుందండి, ఇన్సూరెన్స్ చేస్తారు. ఇవే ఇవే మీ హిట్ అంటే, ఇవే మీ హిట్లు, ఇవి సూపర్ హిట్లు. నేను అనుకున్నాను ఈరోజు స్వాతంత్రం వచ్చి యాభై తొమ్మిది అరవై అయింది, ఎవరు డెబ్బై సంవత్సరాలు అవుతుంది, ఎవరు కానీ ఏ ముఖ్యమంత్రి చాలామంది మన రాష్ట్రం ఇంత హిట్టు కొట్టినాడు ఎవరు ఉండరు. అసత్యాలు వల్ల వేసే దాంట్లో కానీ, హామీలని గాలికి వేసేదంటే కానీ, నందిని పంది పందిని నంది చే చూపించాలని ప్రయత్నాలు కానీ, మెస్మరైజ్ చేసే దాంట్లో కానీ దీంట్లో సూపర్ హిట్ chandrababu Naidu. కానీ మార్చుకో అని చెప్పి నేను అడుగుతాను, చరిత్రలో అలాగే మిగిలిపోవద్దు. ఎవరూ శాశ్వతం కాదు, పదవులు శాశ్వతం కాదు, మనుషులు శాశ్వతం కాదు, కానీ చరిత్ర మాత్రం శాశ్వతమే. మూడు మార్లు ముఖ్యమంత్రి అయినప్పుడు చాలా మార్లు కొట్టావు, వెన్నుపోటుల నుంచి ప్రతి ఒక్కటి కూడా కొట్టాం. ప్రజలకు, మీకు నమ్ముకున్న వారికి, నమ్మిన వారికి అందరికీ కొట్టినావు, మామకు కూడా కొట్టినావు. కానీ చివరి దశలో అయినా చివరిలో అయినా కూడా, ఎందుకంటే ప్రజలు ఎవరో అనుకో, నువ్వు కూడా అనుకోండవు ముఖ్యమంత్రి అవుతావా నాలుగో మారి ఇచ్చినారు, నమ్మి ఇచ్చినారు. కషాయ వాళ్ళ మాదిరి గొంతు మేక మాదిరి మాత్రం కాకుండా ప్రజలను చేయకుండా చరిత్రలో నిలిచిపో, మంచి పనులు చేసినావని చెప్పి నీకు ఇంకా మూడున్నర సంవత్సరాలు ఉంది, లేకుంటే చరిత్రహీనుడవుతావు.
ఏం మా పైన కేసులు పెట్టి దొంగ కేసులు పెట్టినంత మాత్రాన ప్రతిపక్ష పార్టీల పైన ఎవరు భయపడం. అట్లా భయపడేట్టుంటే ఈరోజు మన దేశానికే స్వాతంత్రం వచ్చేది కాదు. ఆ రోజు బ్రిటిష్ వాళ్ళని కూడా ఇటువంటి పాలకులే ఉన్నప్పుడే అటు అప్పుడు కూడా బ్రిటిష్ వాళ్ళ దిక్కు కూడా మన ఇండియన్స్ భారతదేశంలో వాళ్ళకు కూడా లొంగిపోయిన వాళ్ళని చూశారు, పోరాడినారు కాబట్టే ఇప్పుడు స్వాతంత్రం వచ్చింది. కాబట్టి మీరు ఏదో దొంగ కేసులు పెట్టో సోషల్ మీడియా పోలీసు వాళ్ళ వ్యవస్థని చేతిలో పెట్టుకొని మమ్మల్ని ఎవరైనా బెదిరిస్తా అంటే బెదిరుకోం. నువ్వేమైనా చెప్పుకో, ఇప్పుడు చూసుకో నీ ప్రజాపతులు ఎక్కడో చూసుకో, జిల్లా కేంద్రంలోనే అవినీతి అరాచకాలు ఎమ్మెల్యే వాళ్ళు శాసనసభ్యులు ఎంత కూడా జిల్లా కేంద్రంలోనే జరుగుతున్నాయి. వాళ్ళపైన కూడా చర్యలు తీసుకొని వా దద్దమ్మవే నువ్వా మాట్లాడేది?
ఎమ్మెల్యేలు మీరు వచ్చి అసెంబ్లీకి వచ్చి మాట్లాడండి అని అడుగుతున్నారు.
దీనికి ఆన్సర్ చెప్పని చెప్పు. ఎమ్మెల్యేలకు ఎమ్మెల్యేలు చెప్తారు, అసెంబ్లీలో అడుగుతున్నారు, ఇదే ప్రతిపక్షంలో శాసనమండలిలో అడుగుతున్నారు కదా, శాసనమండలిలో కూడా జరుగుతూ ఉంది కదా, అడుగుతా ఉన్నారు కదా. మీ యొక్క ఉద్దేశం వేరు. పదకొండు మంది ఉన్నారు కదా అని చెప్పేసి మాకు అసెంబ్లీలో పశుబలం ఉందని చెప్పేసి ఏదో మాట్లాడాలని చెప్పి మీరు అందరూ మమ్మల్ని పిలుస్తున్నారు. కానీ శాసనమండలిలో మా వాళ్ళు పోయినారని మాట్లాడుతున్నారు కదా, దానికి జవాబు చెప్పండి. ప్రజాక్షేత్రంలో మా ఇట్లా వాళ్ళు మాట్లాడుతున్నాం కదా, దానికి జవాబు చెప్పండి. మంచి చేసిన జగన్మోహన్ రెడ్డి, ప్రజలకు మంచి చేసిన జగన్మోహన్ రెడ్డిని చెడ్డగా చూపించేదే మీరు పనిగా పెట్టుకున్నారు తప్ప, పరిపాలన కూడా పనిగా పెట్టుకున్నారు తప్ప ఇంకేమన్నా మీరు సాధించారా అని చెప్పాను.
Anantapur డెవలప్మెంట్కి బ్లూ ప్రింట్ ఉంది అని
నాకు తెలిసేంత వరకు అనంతపూర్కు బ్లూ ప్రింట్ ఉంటే నిన్న ప్రకటించాల్సింది. అప్పుడు ఏదో ఎన్నికల ముందు కూడా మేము అప్పుడు పార్లమెంట్ సభ్యులుగా రఘువీరెడ్డి గారు మంత్రిగా, శైలజానాథ్ వీళ్ళందరూ మంత్రిగా బ్లూ ప్రింట్ ప్రకటించినాం. నాకు తెలిసినంత వరకు ఈ అనంతపురం జిల్లాలో తెలుగుదేశం వాళ్ళకు బ్లూ ప్రింట్ ఏం లేదు, కానీ తెలుగుదేశం పార్టీకి చెందిన ప్రజాప్రతినిధులు మాత్రం మంచి బ్లూ ప్రింట్ మాత్రం చేసుకున్నారు. ఎట్లా దోపిడీ చేయాలా, ఏ ల్యాండ్ని కబ్జా చేయాలా, ఎట్లా అనగొట్టాలా అనేది మాత్రం బ్లూ ప్రింట్ చేసుకొని అమలు పరుస్తున్నారు. దాని గురించి మాట్లాడుకోమను.
ఈరోజు ఎక్కడ కానీ ఏం చేయలేకపోతున్నాడు ఆయన. అసలు నువ్వు మోడీ గారే చెప్పారు ఈ పొద్దు అమర ఈ పొద్దు మీరు మీరు చూడండి చూడండి ఏం చేశారు ఈ పొద్దు అసలు అక్కడ మీరు పోలవరం ప్రాజెక్టుని ఏం చేశాడు? పోలవరం ప్రాజెక్టుని ఏటీఎంగా మార్చుకున్నామని చెప్పి నేను మార్చుకున్నట్లే ఈరోజు మరొక మారు అది దాన్ని అలా మార్చుకున్నాడు. ఈరోజు అమరావతిని ఏం మార్చుకున్నాడండి? గూగుల్ పేగా లేకపోతే ఫోన్పేగా మార్చుకొని ఎట్లా వాడుకుంటున్నాడో అందరికీ అర్థమవుతుంది. He converted Amaravati as Google Pay and cell phone pay. ఇలా ఇలా మాట్లాడేది మూడు హామీలు ఏదో అరకొరగా చేసి మోసం చేయడానికి మీరు చేస్తారా?